భోగే బలేశ్చ కర్పూరే
పర్వాలేదు అమ్మ, ఇక్కడ తమలపాకులు ఒక్క ఇవ్వండి, మూడు ఆకులు ఒక ఒక్క.
భోగే బలేశ్చ కర్పూరే నాగవల్లేతరేర్జనో ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. శ్రీ అనసూయ మహాదేవ్యై నమో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓం సంరాజం చ విరాజం చ భిక్షేర్యాతనా గృహే లక్ష్మీరాష్ట్రతయా ముఖేతయా మాతగోత్రజామతి.
జయ హో మాతా అనసూయ, హారతి ఇదిగో ఘనమాయ, హారతి ఇదిగో ఘనమాయ. కనుగొంటిమి శరణంటిమి, కరుణించుము పరమాత్మా. కరుణాభరణ భవతరణ పతితోద్ధరణ శుభచరణ. జయ హో మాతా అనసూయ, హారతి ఇదిగో ఘనమాయా, హారతి ఇదిగో ఘనమాయా.
నమస్కరోమి పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మాతృశ్రీ అనసూయామాతకు, అర్కపురీశ్వరి అనసూయామాతకు, అన్నపూర్ణేశ్వరి అనసూయామాతకు, హైమవతీ దేవికి, జగత్పిత నాన్నగారికి, పార్వతీ అమ్మవారికి, శ్రీరామచంద్ర మహారాజుకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై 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 గోవింద గోవింద. అందరూ కూడా అక్షతలు పుష్పాలు తీసుకోండమ్మా. ఓం జాతవేదసేతనవామసోమరాతి యతో నిదహాతి వేదః సన పరుషదతి దుర్గా నివిశ్వానావే వసంధంతిరితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే చతుష్టాం దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే సుతరసి తలసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా ఓశ్చ పృథ్వీ బహుళాన పర్వే భవాతో కాలితనయాలిశంయోః విశ్వాని నో దుర్గః జాతవేదస్సింధున్ననావాతరితాదిపరుషి అగ్నే త్రిమన్మనసా గృణానోऽస్మాకం బోద్ధవిదాతనూనాం పృతనాచితగో సహమానముగ్రమగ్నిగోహ వేమ పరమాతధస్తాతు సన పరుషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిథిరితాత్యగ్నిః రత్నోజగమీట్యోధ్వరే తనాచ్చ హోతానవ్యశ్చ దత్సి స్వాంచాగ్నే తనవం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జష్టమయిరానిషిక్తంతవేంద్ర విష్టారుణ సంచరేమ నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీన్ లోకేహమాదయంతాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధలవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబరీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమధీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతాం. నాగేశ్వరాయ విద్మహే అనసూయేశ్వరాయ ధీమహి తన్నో జగత్పితా ప్రచోదయాత్. జగదంబాలే చ విద్మహే నాగేశ పత్ని చ ధీమహి తన్నో అనసూయా ప్రచోదయాత్. అనసూయా మహాదేవ్యై నమో నమః. తవ పాదారవిందయోంజలిం సమర్పయామి. సర్వోపచార పూజాని సమర్పయామి. శ్రీ అనసూయా మహాదేవ్యై నమో నమః. అక్షతలు పుష్పాలు అమ్మవారి పాదాల మీద వేసి నమస్కారం చేయండమ్మా. తర్వాత అక్షతలు వేయండి అమ్మవారి పాదాల మీద. ఛత్రమాచ్ఛాదయామి, చామరేర్బీజయామి, నిందర్శయామి. గీత సమస్తరాచోర భక్త్యోపచార మంత్రోపచార వేదోపచార శాస్త్రోపచార పూజాని సమర్పయామి. అందరూ కూడా అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి అమ్మ. ఎస్ఎస్ మృత్యా తనామోత్య తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సత్యో వందే తమచ్చదో. చెప్పండి అందరూ కూడా. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తతస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే.
అనేన ప్రాతకాల శ్రీ అనసు గణపతి స్వరూపిణి హైమవతి మహాదేవి షోడశోపచార పూజానంతరే శ్రీ సూక్త విధానేన సామూహిక అనసూయా వ్రతేన భగవాన్ భగవతి సర్వాత్మికా సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలో శ్రీ అనసూయా మహాదేవి పాదారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
సహనా భవతు, సహనో భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినవధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సతు. అమ్మవారి ఫోటో ఒక్కసారి అట్లా జరపండమ్మా, ఆవాహన చేశాం కాబట్టి అట్లా ఒకసారి. ఓం ఉద్వాసన. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే తత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. అనసూయా మహాదేవ్యై నమో నమః. యథాస్థానం ప్రవేశయామి. క్షోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. అక్కడ కుంకుమార్చన చేసిన బొట్టు మీరు పెట్టుకోండి తల్లి. రెండు అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. సుమంగళీరియం వధూరిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్యై తత్వాల్యాథాస్త్వం విపరీతన. అనసూయా మహాదేవి ప్రసాద ఫల సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. శ్రీ నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యాః పునర్దర్శన ప్రాప్తిరస్తు. తథాస్తు.
కూర్చోండి, ఎవరు లేకపోకండి, మీరు కూర్చోండి. అవలా ఇంకా పూజ అవలా. ఒక ఐదు నిమిషాలు అమ్మవారికి నివేదన చేస్తున్నారు. ఒక ఐదు నిమిషాలు చక్కటి కార్యక్రమం ఉంది. ఐదు నిమిషాలు అక్కడ అవల. అమ్మ దగ్గరికి ఒక అక్కయ్య గారు వచ్చి ఒక కోరిక కోరతారు. ఇది చాలా అవసరమైంది. ఇప్పుడు పంతులు గారు ఏమని దీవించారు? దీర్ఘ సుమంగళి భవ అన్నారు కదా. ఆ అక్కయ్య గారు వచ్చి అమ్మని అడుగుతుంది, మీరు మాట్లాడబాకండి. అమ్మ నేను సుమంగళిగా వెళ్ళేటట్టు ఆశీర్వదించమ్మా అని అడుగుతుంది. అంటే సౌభాగ్యవతిగా, అంటే భర్త ఉండంగా. ఇట్రండి ఇట్రండి, పక్కరే పక్కరే. మంచిదే కదా కోరిక, ఆడవాళ్ళు కోరుకునేది అదే కదా. ఇప్పుడు ఆయన కూడా అదే దీవించాడు కదా. కానీ అమ్మ ఒప్పుకోలేదండి. అమ్మ ఏమన్నారంటే, ఏమే నీకు అక్కడ స్వర్గమో పుణ్యమో ఉంది, నువ్వు వెళ్ళిపోయావనుకో బ్రతికున్నవాడు వీడి సంగతి ఏం కావాలి అని అడిగింది. అంటే భర్త సంగతి ఏం కావాలండి? నువ్వు వెళ్ళిపోయావు సరిగ్గా బాగానే ఉంది, వీడు మంచాన పడితే చూసేవాడు ఎవడు? ఎంత నరకం అనుభవిస్తున్నారు ఇవాళ. భార్య కనుక వెళ్ళిపోయి భర్త కనుక బతికి ఉంటే మంచాన పడితే చూసేవాళ్ళు ఎవరున్నారండి?
అసలు వైదవ్యం అంటే ఏంటి అని అమ్మని అడిగారు. ఇప్పుడు ఇదే కదా మనకి బాధ. ఆ వైదవ్యం పొందినటువంటి స్త్రీ ఎదురైతే ఈ పనులు చేయకూడదు, ఈ పనులు చేయకూడదు అని చెప్పని మన శాస్త్రం, మన పెద్దలు శాస్త్రం ఏం చెప్పలా, మనం ఒక ఆచారం పెట్టారు. ఆ వైదవ్యం పొందినటువంటి స్త్రీ ఎదురొస్తే పనికిరాదని. దానికోసం అందరూ కోరుకునేది ఇది. ఏ మగవాడు కూడా కోరుకోవచ్చుగా, ఆవిడకన్నా నేనే ముందర వెళ్ళిపోవాలని. అంటే ఆ వైదవ్యం పొందినటువంటి స్త్రీకి వచ్చేటువంటి ఆ అవమానం భరించలేక చాలామంది కోరుకునేటువంటిది కోరిక ఇది. కానీ అమ్మ చెప్పారు, వైదవ్యానికి చక్కటి అర్థం చెప్పారండి. ఇది అవసరం మనకిప్పుడు. అమ్మని అడిగారు, భార్య అంటే ఎవరమ్మా అని అడిగారు. భార్య
ఓం పర్యాత్య అనంతరాయాల సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యమిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దా అగ్నే హవిషా దుషానా ఘృత ప్రతీకా ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుజారగవ్యం పితేవ పుత్రమభిరక్షతారిమౌ. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యేవం విదిశోऽగ్నిహోత్రం జిహ్వతి యువచేన దేవం వేద నవో నవో భవతి జాయమానోऽహ్నాంకేతుర్ససామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. ఆపవందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వచ్చసే. సంజ్ఞానో విజ్ఞానో ప్రజ్ఞానో జానతభిజానతు. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాతపగ్గుస్తపన్నభితపన్నో రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. అధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు. అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాః. త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగోసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి శ్రియమేవావరుంధే సీతే వాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నాగేశ్వర సహితానసూయా మహాదేవి పరిపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. తథాస్తు.
మన పార్వతమ్మ దేవస్థానం వారి పూజారి గారు అన్నయ్య గారు ఒకసారి వేదిక దగ్గరికి వస్తే అమ్మవారి ప్రసాదాన్ని వారు స్వీకరించాలి. మా దినకర అన్నయ్య గారు,
ఏమండి?
ఎందుకంటే వారు ఎంతో శ్రద్ధగా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. అట్లాగే అక్కయ్య గారి పేరేంటో మాకు తెలియదు, అందరూ అక్కయ్య గారులే అంటారు. మరి ఎంతో మంది ఈ కార్యక్రమానికి, అట్లాగే దమయంతి అక్కయ్య గారు చాలామంది ఈ స్థానంలో పెట్టమని కోరారు. మరి మా విశ్వజనని పరిషత్ తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ వారికి మా దినకర అన్నయ్య గారు ఈ శాలువాతో సత్కారం చేస్తారు. ఇటురండి. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. అందరికీ కూడా అమ్మవారి యొక్క శుభాశీస్సులు అందాలని ప్రార్థిస్తూ చక్కగా అమ్మ ప్రసాదం ఏర్పాటు చేశారు పాపం వారందరూ, మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ పళ్ళన్నీ కూడా ఇంటికి తీసుకువెళ్ళి రాని వాళ్ళకి, మన పిల్లలకి, భర్తకి, వాళ్ళకి కూడా అందించి వారికి కూడా అమ్మ ఆశీస్సులు అందించండి. జై హో మాత. లేకవచ్చు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ.